Ravikiran గారు, సో నిన్న చూస్తాం జగన్ గారి వ్యాఖ్యలు చూస్తాం. ఆల్రెడీ నేను రాష్ట్రానికి మంచి చేస్తాను కాబట్టే మొత్తం అందరూ ఏకమై నన్ను ఓడించాలని చూస్తున్నారంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు. సో ఎలా చూడాలి, అసలు ఏం జరుగుతోంది ఏపీలో, ఏ విధంగా ఉండబోతోంది ప్రచారం?
సతీష్ గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్ట్కి ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ శుభోదయం అండి.
నమస్తే.
ఇప్పుడు రాష్ట్రానికి మంచి చేశాను, మొత్తం హామీలు 99.9% పూర్తి చేసేసాను. ఎంతకాలం ఎన్ని అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు, వైసీపీ పార్టీ, ఒకసారి ఆలోచించుకోవాలి. ఈరోజు వారు ఇచ్చిన హామీల్లో ఎన్ని హామీలు పూర్తి చేశారు? 129 బిందువులు ఉన్నాయి, ఎన్ని హామీలు పూర్తి చేశారు? కనీసం వారి నవరత్నాలు కూడా సరిగ్గా పూర్తి చేయలే కదా. అమ్మ ఒడి అని చెప్పి మీరు 15,000 ఇస్తా అని చెప్పి దాన్ని కోతలు విధించి ఈరోజు 13,000 కదా ఇస్తుంది మీరు. ప్రధానమైన హామీ మద్యపాన నిషేధం, దశల వారీగా మద్యపాన నిషేధం చేసి 5వ సంవత్సరంలో కేవలం 5 నక్షత్రాల హోటల్కే పరిమితం చేస్తాను. అలా చేయలేకపోతే నేను అసలు ఓటే అడగను, 2024 ఎన్నికల్లో నేను ఓటే అడగను, మా ఆడపడుచుల యొక్క మాంగళ్యాలు తెగిపోతున్నాయి అని చెప్పేసి చెప్పింది వారే కదా. ఈరోజు ఆ మద్యపాన నిషేధం ఏమైంది? నిలబెట్టుకున్నారా? ఎంత పెంచేశారు? అసలు వాళ్ళు తయారు చేస్తున్న రేట్ ఎంత, ఎంత అమ్ముతున్నారు? వాళ్ళు ఇస్తున్న సంక్షేమ పథకాల ద్వారా వారు ఇస్తుంది ఎంత, ఆ కుటుంబం నుంచి తీసేసుకుంటుంది ఎంత? ఈ లెక్క కడితే స్పష్టంగా రాష్ట్ర ప్రజలకి అర్థమైపోతుంది కదా. ఈరోజు ఇంటి పన్ను చూడండి, ప్రతి సంవత్సరం 15% పెరిగిపోతుంది, ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతుంది. అలాగే కుళాయి పన్ను, చెత్త పన్ను, ఆర్టీసీ ఛార్జెస్, లేకపోతే registration charges, vehicle registration charges, apartment user charges ఎన్ని పెంచేశారంటే పన్నులన్నీ. విద్యుత్ ఛార్జీలు చూడండి, విద్యుత్ ఛార్జీలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను తగ్గిస్తాను, అవసరమైతే 200 యూనిట్ల వరకు ఫ్రీగా ఇస్తా అన్నారు కదా. ఈరోజు విద్యుత్ ఛార్జీలు ఎన్ని రేట్లు పెంచేశారు మీరు? ఇది సమంజసమా? వారు చెప్పింది ఏంటి? ప్రతిపక్షంలో పాదయాత్రలో భాగంగా వారు చెప్పింది ఏంటి? ఈరోజు 5 ఏళ్ల పరిపాలనలో వారు చేసింది ఏంటి? పూర్తిగా అవాస్తవం కదా. అలాగే రైతులకి రైతు భరోసా అన్నారు, 12,500 ఇస్తామని చెప్పన్నారు. ఈ రోజు ఇస్తుంది 7,500 కదా. ఎక్కడ నిలుపుకున్నారు? పీజీ నుంచి కేజీ వరకు పూర్తి రీయింబర్స్మెంట్, ఎక్కడా మేము పేదలందరికీ చక్కగా చదువుకొని ఇస్తా అన్నారు. కానీ PG reimbursement, post graduation reimbursement మీరు తీసేశారు కదా ప్రభుత్వంలో రాగానే. వారికి ఇచ్చింది ఎక్కడ? వాళ్ళు చేయలేదు కదా. సో ఇలాగా మీరు ఆరోగ్యశ్రీ ఏ హాస్పిటల్ ఆరోగ్యశ్రీ ఇవ్వగలుగుతారు? మీరు అంతా బకాయిలు పెట్టేశారు, అన్ని ఆసుపత్రులు అలా పెట్టేశారు. ఇళ్ల నిర్మాణాలు అన్నారు, ప్రతి ఏడు 5 లక్షలు ఇల్లు నిర్మాణం చేసి 5 ఏళ్ళలో 25 లక్షలు ఇల్లు నిర్మాణం చేసిస్తాను అని చెప్పి అన్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం 22,000 పైచీలకు, 22 లక్షల పైచీలకు ఇల్లు ఇస్తే మీరు ఎన్ని నిర్మాణాలు పూర్తి చేసి కట్టించి ఇస్తా అన్నారు సతీష్ గారు, కట్టించి ఇస్తా అన్నారు. ఈరోజు ఎన్ని పూర్తి చేశారు? ఎన్ని పూర్తి చేసి స్థలాలు చెవులు ఇచ్చారు? దగ్గర దగ్గర 3 లక్షలు 4 లక్షలు అంతవరకే కదా. మీరు ఎక్కడ అదేంటంటే పట్టాలు ఇచ్చాం కదా అంటారు. ఆ పట్టాలు ఇవ్వటంలో వాటిలో అనేకమైనటువంటి కుంభకోణాలు, స్థలాలు కొనటంలో వాటిలో అనేకమైనటువంటి కుంభకోణాలు, వేల కోట్ల రూపాయలు కుంభకోణాలు చేశారు.
ఒక రేటు ఒక 10 లక్షలు అయితే ఎకరం, దాన్ని 50 లక్షలుగా చేసి స్థానిక నాయకులందరూ దండుకుని వాళ్ళు ఇల్లు దొంగ దొంగ ఊళ్ళు పంచుకున్నట్టు డబ్బులు తినిపడేశారు. సో ఈ రకంగా అనేకమైనటువంటి హామీలు ఏదైతే పెట్రోల్ డీజిల్ రేట్లు పొరుగు రాష్ట్రాల కన్నా నేను తగ్గిస్తాను ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీలో కూడా ఆ రోజు chandrababu ని నిలదీశారు. దేశంలో మీరే ఎక్కువ ఇస్తున్నారు, ఎక్కువ రేట్లు పెట్టారు, నేను రాగానే తగ్గించేస్తాను, పొరుగు రాష్ట్రాల కన్నా తగ్గిస్తా అన్నారు. ఈరోజు పొరుగు రాష్ట్రాల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కన్నా పెట్రోలు డీజిల్ 10-15 రూపాయలు అధిక, ఇక్కడ అధిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికంగా ఉంది. పక్క రాష్ట్రంలో 10-15 రూపాయలు పెట్రోల్ డీజిల్ తక్కువ రేటుకి అమ్ముతున్నారు. ఈరోజు అక్కడ నుంచి స్మగ్లింగ్ కూడా చేస్తున్నారు. ఈ రకమైనటువంటి పాలనా వ్యవస్థ చేసి నేను అన్ని ఇచ్చాను, మా ఇంటికి సంక్షేమం అందితేనే మీరు ఓటు వేయండి అంటున్నారు. సంక్షేమం అందిందే అరాకొర అందిందే వారు కౌంట్ చేస్తున్నారు. కానీ ఆ ఇంటి నుంచి మీరు తీసేసుకుంది ఎంత, వివిధ రూపాల్లో తీసేసుకుంది ఎంత, అది బేరీజు వేసుకుంటే అసలు పోయిందే బోల్డంత పోయింది. ఇక అభివృద్ధి విషయంలో ఏం చేశారు? ఈ ఒక రోడ్డు వేశారా, ఒక గుంత పూడ్చారా, ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మీరు పూర్తి చేశారు చెప్పండి?
Yes.
పూర్తి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఇది 5 ఏళ్లలో ఈ ఫలాన్ని పూర్తి చేశాము. అదేంటంటే సచివాలయ భవన నిర్మాణం చేశాం, రైతు భరోసా కేంద్రాల నిర్మాణం చేశాం అని చెప్పి ఇవన్నీ ఓకే నిర్మాణం చేశాం, మేము కాదన్నాం. కాకపోతే స్కూళ్ళు అంటారు, అవన్నీ కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా కదా, కేంద్ర దేశవ్యాప్తంగా జరుగుతున్న ప్రోగ్రాము.
రైట్.
ఇప్పుడు సచివాలయ భవనం దేశవ్యాప్తంగా లేదనుకోండి, ఆ భవన నిర్మాణం మీరు చేశారు, దానికి నిధులు ఇచ్చింది ఏంటి? గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులు ఇచ్చారు, మీరు ఒక విధానం పెట్టినారు, నిర్మాణం చేశారు. ఒక సచివాలయ భవన నిర్మాణం అయిపోతే ఆ గ్రామం అంతా అభివృద్ధి చెందిపోయినట్ట. ఇప్పుడు స్కూళ్ళు కొన్ని చేశారు, అన్ని చేయలేదు, కొన్ని చేశారు. కొన్ని చేసిన అది కేంద్ర ప్రభుత్వ సమగ్ర శిక్షా అభియాన్ పథకం. సమగ్ర శిక్షా అభియాన్ పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా అనేక వేలాది స్కూల్స్ చేస్తారు. సో మన రాష్ట్రం కొంచెం ఎక్కువ చేశారు, నేనేం కాదని దాన్ని కొంచెం ఎక్కువ చేసాం అగ్రెసివ్ గా, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ పథకాలన్నా సరే రాష్ట్ర ప్రభుత్వం ప్రొయాక్టివ్ గా తీసుకుని అది పూర్తిగా సద్వినియోగం చేసుకోగలిగితే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే సద్వినియోగం చేసుకున్నారు, నేనేం కాదన్ను.
Right. ఎస్, కంటిన్యూ చేద్దాం రవికిరణ్ గారు.
అంతేకాని ఇప్పుడు
ఎస్, కంటిన్యూ చేద్దాం. ప్రస్తుతం అక్షర సత్యం గారు రాజకీయ విశ్లేషకులు మనతో.